హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు లాస్ట్ వీడియోలో షాపింగ్ చూపించాను కదండి, డ్రెస్సెస్ అవి చూపించాను. ఈ వీడియోలో ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయండి. అన్నీ చిన్న చిన్న ఐటమ్సే కానీ అన్నీ యూస్ఫుల్ ఐటమ్స్ అండి. అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసేసి ఇది స్టోరేజ్ కోసం అండి. ఇది ఫైవ్ హండ్రెడ్ జీబీ స్టోరేజ్ ఉంటుంది. అంటే మనకి యూట్యూబ్ వాళ్ళకైతే ఎక్కువ యూజ్ ఉంటుందండి. అయితే నాకైతే కాదు, ఆర్ఎన్ కోసం తెచ్చుకున్నాడు అనమాట. వాడు కూడా యూట్యూబ్ చేస్తాడు కదా, వాని కోసం తెచ్చుకున్నాడు. అప్పుడప్పుడు నా వీడియోస్ కూడా సేవ్ చేయమంటే చేస్తాడండి. దీనిలో స్టోరేజ్ ఎక్కువ ఫైవ్ హండ్రెడ్ జీబీ ఉంటుందని తీసుకొచ్చాడనమాట. ఇట్లా ప్లగ్ దీనికి పెట్టుకొని మనం ఛార్జింగ్ అది పెట్టుకోవచ్చు. వీడియోస్ చాలా వరకు మనం సేవ్ చేసుకోవచ్చండి కావాలంటే. స్టోరేజ్ కోసం తీసుకున్నారనమాట. చిన్న చిన్న షాపింగ్ చేసుకున్నారండి. అవన్నీ యూస్ఫుల్ ఐటమ్సే, అవే చూపిస్తున్నాను మీకు. ఇవి వచ్చేసేసి ఇయర్ ఫోన్స్ అనమాట. ఇవి ఇవి మోడల్ వేరేగా ఉన్నాయండి. ఇట్లా ఇయర్కి పెట్టుకోవటమే, చెవుకి ఇట్లా పెట్టుకుంటారనమాట. ఇదైతే వైష్ణవి కోసం అండి, పింక్ కలర్ కదా తను తీసుకుంది. అలానే వైట్ వచ్చేసేసి సాయి కోసం తీసుకున్నాం. దీన్ని కూడా దీనికి ఛార్జింగ్ పెట్టొచ్చండి. ఇట్లాగా ఇటు సైడ్ ఉంటుంది, ఛార్జింగ్ పెట్టేసేసి ఇవి దీనిలోనే పెట్టేసుకోవచ్చు అనమాట. అవే ఛార్జింగ్ అయిపోతాయి, మనం యూజ్ చేసుకోవచ్చు. తీసుకొని ఇట్లా ఇయర్కి పెట్టుకొని ఫోన్ కనెక్ట్ చేసుకొని యూజ్ చేసుకోవటమేనండి. ఇవైతే వైట్ అయితే సాయికండి. ఇవి వచ్చేసేసి ఆర్ఎన్ కోసం ముగ్గురికి మూడు తీసుకున్నారనమాట. మనం ఎక్కడికి వెళ్తున్నా, బయటకు వెళ్తున్నా, ఎక్కడికి వెళ్తున్నా ఎక్కడైనా పెట్టుకోవచ్చండి. ఇక్కడ ఇయర్ ఫోన్స్ మనం ఎలా యూజ్ చేస్తామో అలా యూజ్ చేసుకోవచ్చండి. కాకపోతే వైర్ ఏమి ఉండదు, జస్ట్ మనం ఇయర్కి పెట్టుకోవటమే, అంటే చెవుకి పెట్టుకోవటమే అనమాట. బయటకు వెళ్తున్నా కానీ వాడుకోవచ్చండి. ఇక్కడ వచ్చేసేసి సాయికి ఆర్ఎన్కి టీ షర్ట్స్ అండి. ఏమేమి తెచ్చాడనేది చూపిస్తున్నాడు ఇక్కడ. ఇద్దరికి తీసుకొచ్చుకున్నారు. అలానే వైషు కూడా మళ్ళీ తీసుకున్నారండి. వీళ్ళిద్దరికన్నా ఎక్కువ వైషుకు తీసుకుంటాడు వాళ్ళ డాడీ. అదే ఎక్కువ అడుగుతుంది, వీళ్ళు తక్కువ, వీళ్ళు అడగరండి. అయినా కానీ వాళ్ళ డాడీ ఇప్పిస్తారు. ఇవన్నీ వాళ్ళ టీ షర్ట్స్. ఇక్కడ వచ్చేసేసి వైష్ణవి కోసం అండి ఇది. ఈ రెండు కూడా వైష్ణవే. ఇంకా మళ్ళీ టీ షర్ట్స్ కూడా తీసుకుంది. అంటే ఎస్టర్డే చూపించినవన్నీ ఎక్కువ ఇంట్లో యూజ్ చేసుకునేవి, నైట్ ఎక్కువ వాడేవండి. ఇవైతే బయటకు వెళ్ళటానికి, కాలేజ్కి వెళ్ళేటప్పుడు కానీ బయటకు వెళ్ళేటప్పుడు కానీ యూజ్ చేసుకోవడం కోసం అని చెప్పి మళ్ళీ తీసుకున్నారు. ఇదైతే టీ షర్ట్ ఆర్ఎన్ కోసం అండి. ఇది సాయిది ప్యాంటు, ఆర్ఎన్ కూడా తీసుకున్నాడు, వాడు ఆల్రెడీ వేసుకున్నాడు అనమాట. సేమ్ ప్యాంట్స్ తీసుకున్నారు, నైట్ ప్యాంట్స్, కాకపోతే కలర్ చేంజ్ అంతే. ఇవి వచ్చేసేసి జారాలో తీసుకున్నారండి. ముగ్గురికి మూడు తీసుకున్నారు.
ఇలాంటివి ఎక్కువ ఇప్పిస్తారండి వాళ్ళ డాడీ. ఇవి వచ్చేసేసి మనం అమృతాంజనం జెండు బామ్ ఎట్లా వాడతామో వాళ్ళకి అవి దొరకవండి, ఇవి అన్నమాట. ఇవి తీసేసుకొని మనకు పెయిన్ ఎక్కడుందో అక్కడ అంటించుకోవటమే అనమాట. కానీ పెయిన్ బాగానే పనిచేస్తుందండి, పెయిన్ మొత్తం గుంజేస్తుంది, బాగానే పనిచేస్తుంది. ఇక్కడ వచ్చేసేసి ఇది స్పీకర్స్ అండి, ఫోన్కి స్పీకర్స్ అండి. అయితే ఫోన్ దానిలో పెట్టేసుకోవాలి. ఇటు వెనక వైపు వచ్చేసి మనం ఛార్జింగ్ పెట్టుకోవడానికి, ఫోన్ కనెక్షన్ ఇచ్చుకోవడానికి పాయింట్స్ ఉన్నాయి కదా, చూసి చూపించాడు కదా ఇప్పుడు ఆరేను ఉన్నాయండి. ముందు వచ్చేసేసి ఇక్కడ ఫోన్ పెట్టుకోవచ్చండి. ఈ పాయింట్స్లో మనం ఛార్జింగ్ కానీ ఫోన్ కనెక్షన్ కానీ పెట్టుకోవచ్చు. ఇవి అటు ఇటు ఉన్నవి స్పీకర్స్ అండి. మనం ఫోన్ సౌండ్ మనకు చిన్నగా వినిపిస్తుంది కదా, దీని దీనిలో పెట్టేసుకుంటే మనం మంచిగా సౌండ్, చాలా సౌండ్ వినిపిస్తుంది అండి. మన టీవీ పెట్టుకుంటే ఎట్లా సౌండ్ వినిపిస్తుందో అంత సౌండ్ వినిపిస్తుంది. ఇది వచ్చేసేసి పవర్ బ్యాంక్ అండి. ఇది అన్ని ఫోన్లకి ఇది పిన్స్ ఉన్నాయండి, ఫోర్ పిన్స్ ఉన్నాయి చూడండి. అన్ని ఫోన్లకి మనం యూజ్ చేసుకోవచ్చు. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది వచ్చేసేసి మనం వీడియో తీసుకునే వాళ్ళకి ఎక్కువ యూజ్ అవుతుంది. షార్ట్ వీడియోస్ అలా తీసుకుంటారు కదా, వాళ్ళకైతే ఎక్కువ యూజ్ అవుతుంది యూజ్ అవుతుందండి. ఏంటంటే లైట్ అనమాట, మనం ఫోన్కే పెట్టేసుకొని లైట్ వాడచ్చండి. చూపించమంటున్నాను ఆర్ఎన్ని, ఫోన్కి పెట్టి చూపించమంటున్నాను, దీనికి కాదు ఫోన్కి పెట్టంటున్నాను. మనం కెమెరా ముందు కెమెరా ఉంటుంది, ఇట్లా మనం దానికి పెట్టేసుకోవచ్చు ఫోన్కి. వీడియోస్ తీసుకునే వాళ్ళకి ఇది చాలా యూస్ఫుల్ అండి. అంటే లైట్ మనకి ఫేస్ మీద బాగా పడుతుంది అనమాట, క్లారిటీ బాగుంటుంది. ఇట్లా మళ్ళీ కెమెరాకి ఏమీ అడ్డు ఉండదండి. మనం అక్కడ కెమెరా ఉంటుంది కదా, ఇక్కడ మనం మంచిగా లైట్ వేసుకుంటే మనం ఎదురు ఎదురుగా మనకి ఫేస్ మీద పడుతుంది కదా, చాలా బాగా తీసుకోవచ్చండి. బ్రైట్నెస్ బాగుంటుంది. అదే ఇంకా మీకు నేను చూపించానండి. ఎక్కువ యూట్యూబ్ చేసే వాళ్ళకి కానీ వీడియోలు తీసుకునే వాళ్ళకి ఎక్కువ యూస్ అవుతుంది. ఇది వచ్చేసేసి ట్రైపోడ్ అండి. ఇది లాంగ్ అయినా తీసుకోవచ్చండి, మనం సెల్ఫీలా తీసుకోవచ్చు, సెల్ఫ్ తీసుకోవచ్చు. ఇట్లా ట్రైపోడ్ అండి. ఇది మనం బయటికి వెళ్ళేటప్పుడు క్యారీ చేయొచ్చు మనం. ఇదైతే లైట్ అండి. అక్కడ పక్కన కిందకు వచ్చేసేసి మనం ఫోన్ పెట్టేసుకోవచ్చు, ఇట్లా ఫోన్ పెట్టేసుకోవచ్చు అండి. ఇట్లా దూరం నుంచి పెట్టుకొని కూడా మనం ఇట్లా తీసుకోవచ్చండి. మనం మన ఓన్గా మన సెల్ఫీలా కానీ మనం ఇట్లా తీసుకోవచ్చు అనమాట. ఇది కూడా యూస్ఫుల్ అండి, యూట్యూబ్ చేసే వాళ్ళకి ఎక్కువ యూస్ఫుల్ ఉంటుంది ఇది. ఇది వచ్చేసేసి ఫ్యాన్ అండి. మనం మెడకి పెట్టేసుకోవటమే, దీన్ని ఛార్జింగ్ పెట్టుకోవాలి. ఛార్జింగ్ పెట్టేసుకొని పెట్టేసుకోవటమేనండి. ఇట్లా మనం మెడ మీద పెట్టేసుకుంటే అటు ఇటు ఫ్యాన్ ఉందండి. అది ఫేస్కి మనకి గాలి వస్తుంది అనమాట. తగిలించుకుంటే ఫేస్కి, మనం మెడకి తగిలించుకుంటే ఫేస్కి గాలి వస్తుంది అనమాట. ఇది వచ్చేసేసి మసాజ్ మిషన్ అండి. మనకి ఎక్కడైనా పెయిన్స్ ఉంటే కనుక అక్కడ మసాజ్ లాగా దీన్ని యూజ్ చేయొచ్చు అనమాట. ఇట్లా పెయిన్స్ ఉన్నాయనుకోండి, అట్లా పెడితే ఇట్లా మనకి మసాజ్ చేస్తుందండి.
ఇవన్నీ ఎక్కువ ఏం వాడం కానీ ఎక్కువ వాళ్ళ డాడీ వాడతారండి ఇవన్నీ. ఇంకా మేమైతే ఎక్కువ ఏం వాడము. కాకపోతే ఇప్పించారంట, తీసుకొచ్చారు. ఏ మార్కెట్లో ఏదైనా కొత్త ఐటెం వచ్చింది అది యూస్ఫుల్ అంటే కనుక కంపల్సరీ తీసుకుంటారండి. ఇది వచ్చేసేసి ఫ్యాన్ అనమాట. మనం చిన్న ఫ్యాను, దీన్ని కూడా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అండి. ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు మనం ఇవన్నీ క్యారీ చేయొచ్చు అనమాట. ఇవన్నీ చిన్న చిన్న ఐటమ్సే కానీ భలే యూస్ఫుల్ అవుతాయండి. మనం బయటకి ఎక్కడికి వెళ్ళినా ఛార్జింగ్ పెట్టేసుకొని మనం ఇప్పుడు సమ్మర్లో అయితే చాలా యూజ్ అవుతుందండి. ఫ్యాన్ ఆన్ చేసుకుంటే ఆన్ అవుతుంది అనమాట. మనం ఫేస్కి అట్లా పెట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఛార్జింగ్ పాయింట్ అండి, ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. అలానే మళ్ళీ దీన్ని టార్చ్ లాగా కూడా ఉపయోగించుకోవచ్చు అండి. టార్చ్ లాగా కూడా ఉపయోగించుకోవచ్చు. మనం ట్రావెల్ చేసేటప్పుడు ఇవన్నీ బాగా యూస్ఫుల్ అవుతాయండి. అందుకనే నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను అనమాట. చిన్న చిన్న ఐటమ్స్ అయినా కానీ మనకి చాలా యూస్ఫుల్ ఐటమ్స్ అండి. ఇది వచ్చేసేసి ఆరెంజ్ కోసం తెచ్చుకున్నాడండి. ఇది గేమింగ్ మౌస్ అంటండి, తెచ్చుకున్నాడు. దానికి ప్యాడ్ కూడా ఇస్తారండి, ప్యాడ్ కూడా ఉంటుంది. జస్ట్ చూపిస్తున్నాడు అంతే. నేనైతే ఇంక ఇవన్నీ మనకు యూస్ఫుల్ అవుతాయి. ఎవరైనా పర్చేజ్ చేసుకుంటారు, ఇట్లా యూస్ఫుల్ అవుతాయి. చిన్న చిన్న ఐటమ్సే, పెద్ద కాస్ట్ కూడా ఉండవండి. మనకి యూట్యూబ్ వాళ్ళకైతే ఎక్కువ యూస్ఫుల్ ఉంటుంది. ఎక్కడికన్నా జర్నీ చేసే వాళ్ళకి కానీ ట్రావెలింగ్ చేసే వాళ్ళకి కానీ ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్ మనకి చాలా యూజ్ అవుతాయి. అందుకే మీతో షేర్ చేసుకున్నానండి. నెక్స్ట్ వీడియోలో కూడా ఇంకా షాపింగు, వైష్ణవి మేకప్ కిట్స్ ఉన్నాయండి, అవి చూపిస్తాను. Thanks for watching.